శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామలోని తెలివి గలవాళ్ళు అనే ఒక చక్కటి కథను చదివి వినిపించబోతున్నాను. రచయిత శ్రీ బి సూర్యనారాయణ గారు. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా కథలోకి వెళ్దాం. ఒక పేదవాడికి ముగ్గురు కొడుకులుండేవారు. పేదవాడు తన కొడుకులతో, నాయనలారా, మనకు మాన్యాలు లేవు, మందలు లేవు, అందుచేత మీరు తెలివితేటలు సంపాదించుకోండి. సూక్ష్మబుద్ధి గలవాళ్ళు ఏదో విధంగా బతకలేకపోరు, ఎక్కడైనా బతకగలరు అనేవాడు. తండ్రి చేసిన బోధలతో ఆ అన్నదమ్ములు ముగ్గురు మంచి కుశాగ్ర బుద్ధులుగా తయారయ్యారు. కొంతకాలానికి తండ్రి చనిపోయాడు. తరువాత కొడుకులు దేశాటన చేద్దామని, తమ తెలివితేటలు రాణించే చోట బతుకు తెరువు చూసుకుందామని నిశ్చయించి తమ గ్రామం నుంచి బయలుదేరారు. వాళ్ళు చాలా రోజులు ప్రయాణించి అలసిపోయి చివరకు ఒక నగరాన్ని చేరవచ్చారు. వాళ్లకు ప్రాణం లేచి వచ్చినట్టయింది. ముగ్గురు నగరం కేసి నడుస్తూ ఉండగా పెద్దవాడు చప్పున ఆగి నేలకేసి చూసి, కొద్దిసేపటి కింద ఇటుగా ఒక పెద్ద ఒంటె వెళ్ళింది అన్నాడు. రెండోవాడు బాటకు అటు ఇటు చూసి, దానికి ఒక కన్ను గుడ్డి అన్నాడు. వాళ్ళు మరికొంత దూరం నడిచాక మూడోవాడు, ఆ ఒంటె మీద ఒక ఆడది ఒక బిడ్డ ఉన్నారు అన్నాడు. మిగిలిన ఇద్దరు నిజమేనన్నారు. ముగ్గురు ముందుకు నడిచిపోతూ ఉండగా ఒక మనిషి గుర్రం మీదుగా అటుగా వచ్చాడు. పెద్దవాడు ఆ మనిషి కేసి చూసి, దేనికోసమో వెతుకుతున్నట్టున్నావే అన్నాడు. అవును అన్నాడు గుర్రం మీదివాడు. ఒంటె కోసం కాదు కదా అన్నాడు పెద్దవాడు. అవును అన్నాడు గుర్రం మీదివాడు. పెద్ద ఒంటె కాదు అన్నాడు పెద్దవాడు. అవును అన్నాడు గుర్రం మీదివాడు. దాని ఎడమ కన్ను గుడ్డి అవునా అని రెండోవాడు అడిగాడు. అవును అన్నాడు గుర్రం మీదవాడు. దాని మీద ఒక ఆడది బిడ్డ ఎక్కారు కాదు అన్నాడు మూడోవాడు. గుర్రం మీదివాడు అన్నదమ్ముల కేసి అనుమానంగా చూసి, నా ఒంటెను మీరు సంగ్రహించారన్నమాట, దాన్ని ఏం చేశారో చెప్పండి, ఎవరికైనా అమ్మారా లేక ఎక్కడైనా దాచారా అన్నాడు. నీ ఒంటెను మేము కళ్ళ చూడను కూడా లేదు అన్నారు అన్నదమ్ములు. అయితే మీకు దాని వైనాలన్నీ ఎలా తెలిసాయి అన్నాడు గుర్రం మీదివాడు. కళ్ళు బుద్ధి ఉపయోగిస్తే చాలా విషయాలు తెలుస్తాయి. ఈ దిక్కుగా వెళ్ళావంటే నీ ఒంటె కనిపిస్తుంది అన్నారు అన్నదమ్ములు. నేను ఏ దిక్కుగానూ వెళ్ళను, మీరే నా ఒంటెను కాజేశారు, దాన్ని నాకిచ్చేయండి అన్నాడు గుర్రం మీదివాడు. నీ ఒంటెని మేము చూడను కూడా లేదు బాబో అంటుంటే అన్నారు అన్నదమ్ములు. గుర్రం మీదివాడు కత్తి దూసి ఆ ముగ్గురిని బెదిరిస్తూ ఆ నగరాన్ని ఏలే పాదుషా దగ్గరికి తీసుకుపోయి పాదుషా దగ్గర ఇలా ఫిర్యాదు చేశాడు. నేను నా మందను కొండలకు తోలుకుపోతున్నాను. నా భార్య కొడుకు ఒక ఒంటె మీద నాతో బయలుదేరారు. ఏ కారణం చేతనో వాళ్ళు వెనకబడి దారి తప్పారు. నేను వాళ్ళను వెతుక్కుంటూ వెనక్కు వచ్చేసరికి ఈ ముగ్గురు కాలినడకను వస్తూ కనిపించారు. వీళ్ళు నా ఒంటెను దొంగిలించారు. నా భార్యను కొడుకును చంపేశారని నా అనుమానం.
నీ అనుమానానికి ఆధారం ఏమిటి అని పాదుషా అడిగాడు. నేను పల్లెత్తు మాట అనకుండానే వీళ్ళు నా ఒంటె పెద్దదని, దానికి ఒక కన్ను లేదని, దాని మీద ఒక ఆడది బిడ్డ ఉన్నారని చెప్పారు అన్నాడు ఒంటెవాడు. ఇక సందేహం ఎందుకు, వీళ్ళు దొంగలే అని పాదుషా అన్నదమ్ముల కేసి తిరిగి, చోరులారా, ఒంటెను ఏమి చేశారో చెప్పండి అన్నాడు. మేము చోరులం కాము, మేము ఇతడి ఒంటెను ఎన్నడూ చూడనైనా లేదు అన్నారు అన్నదమ్ములు. మీ అంతట మీరే ఆ ఒంటెను పూసగుచ్చినట్టు వర్ణించి ఆడది బిడ్డ ఉన్న సంగతి కూడా చెప్పి దొంగలం కామంటారేమిటి అన్నాడు పాదుషా. అదేమీ విడ్డూరం కాదు పాదుషా గారు, చిన్నతనం నుంచి మేము మా కళ్ళను చక్కగా ఉపయోగించటము, చూసిన దానిని బట్టి అనేక విషయాలు తెలుసుకోవటము అభ్యాసం చేశాం అన్నారు అన్నదమ్ములు. పాదుషా హేళనగా నవ్వి, ఎన్నడూ చూడని దాని గురించి అంత వివరంగా తెలుసుకోవటం సాధ్యమా అన్నాడు. సాధ్యమేనన్నారు అన్నదమ్ములు. అయితే మీ శక్తికి ఇప్పుడే పరీక్ష పెడతాను అంటూ పాదుషా తన మంత్రిని దగ్గరగా పిలిచి అతనితో రహస్యంగా ఏదో చెప్పాడు. మంత్రి అవతలికి వెళ్ళి కొద్దిసేపట్లో తిరిగి వచ్చాడు. ఆయన వెనకగా ఇద్దరు నౌకర్లు ఒక పెట్టె పట్టుకుని వచ్చి పాదుషా సమక్షంలో దాన్ని దించి వెనక్కు తప్పుకున్నారు. చోరులారా, చెప్పండి, ఈ పెట్టెలో ఏమున్నది అన్నాడు పాదుషా అన్నదమ్ములతో. పెద్దవాడు, మేము చోరులం కామని ముందే తమతో మనవి చేసుకున్నాం. తమరు అడిగారు కనుక చెబుతాను. ఈ పెట్టెలో ఉన్నది ఒక గుండ్రని వస్తువు అన్నాడు. అది దానిమ్మకాయ అన్నాడు రెండోవాడు. అవును, ఇంకా పండలేదు అన్నాడు మూడోవాడు. ముగ్గురు అలా అన్న తరువాత పాదుషా పెట్టెను తెరిపించి అందులో ఉండే వస్తువును పైకి తీయించాడు. అది నిజంగానే పచ్చిదానిమ్మకాయ. దాన్ని చూసి సభలో ఉన్న వాళ్ళంతా అమితంగా ఆశ్చర్యపడ్డారు. పాదుషా ఒంటె పోగొట్టుకున్న వాడితో, వీళ్ళు దొంగలు కారు, అద్భుతమైన తెలివితేటలు గలవాళ్లు, నువ్వు వెళ్ళి నీ ఒంటె కోసం వెతుక్కో అన్నాడు. తరువాత పాదుషా అన్నదమ్ములకు ముగ్గురికి ఫలహారాలు తెప్పించి అతిథి సత్కారాలు చేసి, మీ మీద ఏ ఆరోపణ లేదు, మీకు ఇప్పుడేమీ నిర్బంధం లేదు, కానీ ఆ ఒంటె గురించి ఎలా తెలుసుకున్నారో చెప్పండి అని అడిగాడు. దానికి పెద్దవాడు, మేము వస్తున్న దారిలో ఒంటెకాళ్ల గుర్తులు చూశాను, అవి చాలా పెద్దవి, అందుచేత ఆ ఒంటె చాలా పెద్దదని గ్రహించాను. తరువాత ఈ మనిషి అన్ని వైపులా చూసుకుంటూ వస్తుంటే ఆ ఒంటె కోసమే వెతుకుతున్నాడని తోచింది అన్నాడు. అంతవరకు సబబుగానే ఉన్నది, కానీ దాని కన్ను ఒకటి గుడ్డి అని ఎలా తెలిసింది అని పాదుషా అడిగాడు. అప్పుడు రెండోవాడు, ఆ ఒంటె బాటకు కుడివైపున ఉన్న గడ్డి మాత్రమే కొరుకుతూ వెళ్ళింది, ఎడమ పక్కన ఉండే గడ్డిని అంటుకోలేదు అన్నాడు. అది స్పష్టంగానే ఉన్నది. అయితే ఆ ఒంటె మీద ఒక ఆడది ఒక బిడ్డ ఉన్న సంగతి ఎలా తెలిసింది అని పాదుషా అడిగాడు. ఆ మాటకు మూడోవాడు, ఒక చోట ఆ ఒంటె ముందు మోకాళ్ల మీద కూర్చున్నది. దాని పక్కనే ఇసుకలో ఆడదాని పాదాల గుర్తులు, చిన్న బిడ్డ నడిచిన గుర్తులు కనిపించాయి అన్నాడు. అద్భుతం! అయితే పెట్టెలో ఉన్న దానిమ్మకాయని ఎలా కనిపెట్టారు? ఇక్కడ అడుగుజాడలేవీ లేవే అన్నాడు పాదుషా. దానికి పెద్దవాడు, ఆ పెట్టెలో బరువైన వస్తువేవీ లేదని నౌకర్లు పెట్టె తెచ్చేటప్పుడే తెలిసింది. వాళ్ళు పెట్టెను కింద పెట్టేటప్పుడు అందులోని వస్తువు ఒక పక్క నుంచి మరో పక్కకు దొర్లిన చప్పుడు వినిపించింది. దాన్ని బట్టి అది గుండ్రని వస్తువని, చిన్న వస్తువని తెలిసింది అన్నాడు. ఆ పెట్టె దానిమ్మ తోట వైపు నుంచి రావటం గమనించి పెట్టెలో ఉన్న చిన్న వస్తువు దానిమ్మకాయ అయి ఉంటుందని గ్రహించాను అన్నాడు రెండోవాడు. అంతవరకు అర్థం చేసుకోవచ్చు, కానీ అది పండని దానిమ్మకాయ అని ఎలా తెలుసుకున్నారు? అది మరీ విచిత్రంగా ఉన్నది అన్నాడు పాదుషా. అప్పుడు మూడోవాడు, అందులో విచిత్రం ఏమీ లేదే, దానిమ్మ పళ్ళకి ఇంకా తరుణం రాలేదు. మీరు తోటలోకి వెళ్ళి చూడండి, అన్ని చెట్ల మీద పచ్చికాయలే కనిపిస్తాయి అన్నాడు కిటికీలో నుంచి కనిపించే దానిమ్మ తోటను చూపిస్తూ. పాదుషా వాళ్ళ పరిశీలనా శక్తికి ముచ్చటపడి, నిజంగా మీది సూక్ష్మబుద్ధి, మీ వంటి బుద్ధిశాలులు ఉండి తీరవలసిందే అని ఆ అన్నదమ్ములను తన కొలువులో ఉంచుకున్నాడు. కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతోటి కలుసుకుందాం. నమస్కారం.